కాలర్ లైన్ లో ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేడం మా పేరు సాయి కుమార్ మేడం, నల్లగొండ జిల్లాకి వెళ్ళి మాట్లాడుతున్నా.
నల్గొండ జిల్లా నుంచి.
అవును మేడం.
ఓ thank you అండి. మరి శివాజీ గారితో మాట్లాడుతున్నారా?
అవును మేడం, మాట్లాడతా మేడం.
మాట్లాడండి మాట్లాడండి.
చెప్పండి సాయి తమ్ముడు.
అన్న జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్, నమస్తే.
మీలాంటి యంగ్ అండ్ డైనమిక్ లీడరు రాజకీయాల్లోకి రావడం మాకు చాలా ఆనందకరం అన్న.
Thank you, thank you తమ్ముడు.
అన్న, తెలంగాణలో గత రెండు సంవత్సరాల క్రితం హలో
చెప్పండి తమ్ముడు, చెప్పండి.
అన్న, ఒక టూ ఇయర్స్ బ్యాక్ శ్రీశైలం ఉమామహేశ్వరం దగ్గర చెక్ పోస్ట్ పెట్టారు కానా,
అవును తమ్ముడు, అవును, చెక్ పోస్ట్ పెట్టిరు
కాడ అమౌంట్ వసూలు చేస్తారు, ప్రతి వెహికల్ కింద అమౌంట్ అని
తమ్ముడు.
వసూలు చేస్తున్నారు. దాని గురించి మీరు ఆ రోజు పోరాడిన విధానం మాకు చాలా మంచిగా అనిపించింది అన్న. ఆ రోజు మేము అక్కడనే ఉంటుంది.
తమ్ముడు సాయి, సాయి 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 చెప్పండి, చెప్పండి.
హలో, అదే అన్న, ఆ రోజు మీరు దేవాలయాల మీద మీరు చేసిన పోరాటం నాకు బాగా అనిపించింది అన్న.
Thank you, thank you తమ్ముడు. ఆ రోజు నిజంగా ఉమామహేశ్వరం చెక్ పోస్ట్, ఉమామహేశ్వరం మరియు మద్దిమడుగు వెళ్లే రహదారులు అక్రమ చెక్ పోస్టులు, ఫారెస్ట్ అధికారులు నిర్మించినటువంటి చెక్ పోస్టులు ఎత్తివేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున అక్కడ ప్రో కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో ఎంతో మంది కూడా నాకు తెలియని వాళ్ళు కూడా వచ్చి ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ కావడం జరిగింది. నిజంగా ఆ యొక్క ప్రోగ్రామ్ అనేది హిందువుల విజయంగా భావించాల్సిన అవసరం ఉన్నది. కాకపోతే ఇంకొక విషయం ఏమున్నదంటే అక్కడ వసూలు చేసినటువంటి డబ్బులు కూడా హుండీలలో వేయాలని చెప్పి మేము పోరాటం చేసినాం. The same time check post తిరిగి పెట్టిరు. గట్టిగా ఫైట్ చేస్తేనేమో చెక్ పోస్ట్ ఎత్తేస్తారు, మళ్ళీ ఎవరు సైలెంట్ అయిపోయేసరికి మళ్ళీ రాత్రి రాత్రి చెక్ పోస్టులు పెడుతున్నారు. ఆ చెక్ పోస్టులు ఎత్తివేత గురించి రానున్న రోజుల్లో ఒక భారీ ఉద్యమం చేయబోతా ఉన్నా. మీరందరూ కూడా కలిసికట్టుగా నాతో పాటు రావాలని మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా తమ్ముడు సాయి.
అన్న అదే విధంగా ఇంకొక విషయం అన్న,
చెప్పండి తమ్ముడు.
అన్న ఇప్పుడు కాలేజీ కాలేజీ విద్యార్థులకు స్కాలర్షిప్ల గురించి ఏ ఒక్క నాయకుడు ఏ ఒక్క ప్రభుత్వం కూడా మాట్లాడట్లేదు. విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు స్కాలర్షిప్లు రాక.
తమ్ముడు తమ్ముడు అయితే తెలంగాణ రాష్ట్రంలో వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బడుగు బలహీన వర్గాలకు, శిల్పి గారు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి స్టూడెంట్సే స్కాలర్షిప్స్ పైన ఆధారపడతారు.
అవునండి.
వీళ్ళందరూ కూడా స్కాలర్షిప్ ఎందుకు వేస్తుంది ప్రభుత్వం అంటే ఆ సమయంలో, అంటే ఆ యొక్క ఇయర్లో, అకాడమిక్ ఇయర్లో వాళ్ళు బుక్స్ కొనుక్కోవడానికి, పెన్నులు కొనుక్కోవడానికి, బ్యాగ్ కొనుక్కోవడానికి, ఎగ్జామ్ ఫీజులు కట్టుకోవడానికి, బస్ ఛార్జీలకు సంబంధించి ఆ యొక్క స్కాలర్షిప్ డబ్బులు అనేది వేస్తారు. వాళ్ళ చదువులు పూర్తవుతున్నాయి, వాళ్ళు ఇంకో కాలేజీలో జాయిన్ అవుతా ఉన్నారు. అప్పటి వరకు ఇప్పటి వరకు స్కాలర్షిప్స్ పడతలేవు. స్కాలర్షిప్స్ ఇప్పటికీ వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నది. ప్రైవేటు బడ్జెట్ కళాశాలలన్నీ కూడా ఈరోజు మూసేసే పరిస్థితి వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో.
తెలంగాణలో ఎన్ని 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 సంవత్సరాల నుంచి అండి ఇది ఇప్పుడు?
తెలంగాణలో ఇది తెలంగాణ రాష్ట్రం.